ఇప్పటిదాకా అనేక సార్లు అనేక ప్రభుత్వాలు కొత్త కొత్త చట్టాలని కొత్త రూపాల్లో తీసుకొచ్చింది. వచ్చిన ప్రతి చట్టాన్ని స్వాగతిస్తూనే ఆ చట్టాల్లో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల్ని నేను ఈ రోజు నాకు ఇచ్చినటువంటి అవకాశం ద్వారా గౌరవ మంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. తండ్రి చనిపోతే కొడుకు పేరు మీదకి రాదు. ఇప్పుడే ఒక అవ్వ వచ్చింది, మా తహసీల్దార్ గారికి నేను అఫిడవిట్ ఇప్పించినాను హత్నూర మండలంలో కూడా. భర్త చనిపోయాడు, భార్య పేరు మీదకి ఆస్తులు రావట్లేదు. సో ఏ ఊరికి పోయినా సగం మంది రైతులు ఏదో ఒక రకమైనటువంటి భూ సమస్యతోటి ఇబ్బంది పడతా ఉన్నారు. పాస్బుక్ రాలేదనో, సర్వే నెంబర్ మిస్ అయిందనో, ఒక ఎకరం జాగుంటే ఇరవై గుంటలు వచ్చిందనో, ఇంకో పది గుంటలు పక్క ఆయనకు పోయింది తీసేయండినో, ఇట్లా రకరకాలైనటువంటి సమస్యలతోటి బాధపడతా ఉన్నారు. ఈ దేశంలో అన్ని కోర్టులలో కలిపి ఒక ఐదు కోట్ల కేసులు పెండింగ్ ఉన్నాయని సుప్రీంకోర్టు జడ్జిలు ఈ మధ్యలో ప్రజల ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు. ఈ ఐదు కోట్ల కేసులలో సుమారు మూడు కోట్ల కేసులు భూములకు సంబంధించినటువంటి వివాదాలు పట్వారీలో, తహసీల్దారులో తెలిసో తెలియక చేసినటువంటి పొరపాటుతోటి రైతన్నలు ఏడు దశాబ్దాల తర్వాత కూడా ఈ సమస్యలతో బాధపడతా ఉన్నారు. నేను మంత్రి గారి ద్వారా రెండు విజ్ఞప్తులున్నాయి. భారత ప్రభుత్వం రెండు స్పష్టమైనటువంటి చట్టాలను తీసుకొచ్చింది. ఒకటి, భూ రికార్డులన్నింటినీ డిజిటలైజ్ డిజిటలైజ్ చేస్తూ భూధార్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని గతంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాల క్రితం ప్రవేశపెడితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం భూధార్ని పట్టించుకోలేదు. భూధార్ అంటే ఒక రైతుకు ఉన్నటువంటి భూమిని సర్వే చేసి డిజిటల్ మ్యాప్ చేసి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి నెంబర్ ఇచ్చి ఆ రైతన్నకు ఒక మ్యాప్ ఇస్తే ఎవరు వచ్చి ఏడాదికి ఒకసారి సర్వే కట్టు, తహసీల్దార్ గారు సర్వేయర్ లేరని పెండింగ్ పెట్టు, ఇట్లాంటి పంచాయతీలు లేకుండా భూధార్ కార్డు అనేటువంటి ఒక సిస్టాన్ని భారత ప్రభుత్వం పెట్టింది. దాన్ని గత ప్రభుత్వం అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం భూధార్ కార్డుని సెక్షన్ తొమ్మిది రూల్ తొమ్మిది కింద కొత్తగా తెచ్చేటువంటి చట్టంలో ప్రవేశపెడుతున్నామని చెప్పినారు. జిల్లా కలెక్టర్ గారికి, మంత్రి గారికి నా విజ్ఞప్తి, యుఎల్ పిన్ అనే భూ ఆధార్ని, భూధార్ని ఈ రెండింటిని కూడా రైతులకు ఇచ్చినట్లయితే రైతుకు తన భూమి ఎంతుంది, దానికి సంబంధించినటువంటి పిన్ నెంబర్, భూధార్ నెంబర్ రావడం వల్ల రైతులు రైతులకి భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా లాభసాటిగా ఉంటుంది. తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ నెలకోసారి తిరగాల్సినటువంటి అవసరం ఉండదు. నా విజ్ఞప్తి ఆర్డీఓలకి, తహసీల్దారులకి, దరఖాస్తు వస్తుంది, వారానికి ఒకసారి వస్తుంది, ప్రజావాణిలో ప్రతి సోమవారం వస్తుంది నా భూమి సవరణ చేయమని. సంవత్సరాల తరబడి దరఖాస్తులు అట్లే కుప్పలు కుప్పలుగా పేరుకుపోతా ఉన్నాయి. ఇప్పుడు కొత్త చట్టం వచ్చిన తర్వాతనైనా ప్రతి సమస్య పట్ల ఒక ఐదు నిమిషాలు అవగాహన పెంచుకొని వచ్చినటువంటి ప్రతి దరఖాస్తుని సాధ్యమైనంత తొందరగా డిస్పోజ్ చేస్తే రైతన్నలు మీ కార్యాలయాల చుట్టూ తిరిగేటువంటి సమస్య తగ్గుతుంది. ఆ దిశగా ఈ సమస్యను పరిష్కరించాలనేది విజ్ఞప్తి. రెండోది, పల్లెటూర్లలో ఇంకొక సమస్య ఉంటుంది మనకి, గ్రామ కంఠాలని, భూదానాలని. ఊర్లలో చాలా వరకు స్థలాలు ఆబాది స్థలాలని చెప్పి చాలా వరకు స్థలాలు ఉంటాయి. ఇల్లు కట్టుకుంటే ఇంటి పక్కన ఉన్న పెరడంతా నాదే అని రైతు అనుకుంటాడు. కానీ ఈ మధ్య కాలంలో భూముల ధరలు పెరిగిన తర్వాత దానికి ఇంకెవరో ఒకరు కొత్త డాక్యుమెంట్ తయారు చేసుకొని వచ్చి ఈ భూమి నీది నాది అని రకరకాలైనటువంటి సమస్యల్ని సృష్టిస్తా ఉన్నారు. అందుకని వీటి కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఆబాదీలను కూడా సర్వే చేసి ఇంటి స్థలాలకి ఆస్తి కార్డులు ఇవ్వాలనేటువంటి లక్ష్యం భారత ప్రభుత్వం నాలుగేళ్ల కింద స్వామిత్వ ప్రాజెక్ట్ అనే ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చింది. దాన్ని కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేయలేదు. పల్లెటూర్లలో ఇంటి పక్కన జాగా కోసం కొట్లాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వచ్చిన కొత్త రెవెన్యూ చట్టం భూభారతి ప్రకారమైన రైతులకి ఆబాది భూముల్ని కూడా సర్వే చేసి ఎక్కడికక్కడ సమస్యల్ని తగ్గించి రైతుల మధ్యన కొట్లాటలు లేకుండా చూడాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ చట్టాన్ని రెవెన్యూ అధికారులందరూ అవగాహన చేసుకొని రైతన్నల సమస్యల్ని పరిష్కారానికి వాళ్ళ ఒకవేళ నడుం బిగించి పనిచేసినట్లయితే నూటికి తొంభై శాతం ఊర్లలో ఉండేటువంటి రైతన్నలు ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి నా విజ్ఞప్తి, వెంటనే భూభారతి చట్టం లోపల కూడా ఒకవేళ మీ దృష్టికి ఎవరైనా రైతు వచ్చినప్పుడు ఏదైనా సమస్య పరిష్కారం లేకపోతే దృష్టికో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికో తీసుకొచ్చినట్లయితే కొత్త సవరణలు కూడా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం కొత్తగా తెచ్చినటువంటి ఈ భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టం ప్రకారం రైతన్నలకి ఇబ్బంది కలగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేదిక నుంచి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, వేదిక పైన ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.